Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే ఇరవై ఎనిమిదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం friends. Only night stock information మాత్రమే. అలాగే ఈ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రము గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అలాగే మార్కెట్ ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ కానీ మొలకల చెరువు మార్కెట్ కానీ నిన్నటి మీద డౌన్గానే పోతుంది, స్లోగానే ఉన్నాయి మార్కెట్ ధరలు. అలాగే నిన్నటి మీద ధర కూడా అయితే తగ్గిందనమాట. ఎంత తగ్గిందంటే నిన్నైతే కనుక పదకొండు వందల ఇరవై రూపాయలు ఉంటే ఈరోజు ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది గుర్రంకొండ మార్కెట్లో. ఇంకా మొలకల చెరువు చూసుకుంటే కనుక మొలకల చెరువు కూడా ఈరోజు వచ్చిందను ఎనిమిది వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. చాలా అంటే చాలా మార్కెట్ స్లోగానే వెళ్తుంది ఫ్రెండ్స్ గుర్రంకొండ మొలకల చెరువు మార్కెట్ కూడా. ఇంక గుర్రంకొండ మొలకల చెరువు అప్డేట్ తెలుసుకున్నారు కదా. ఇప్పుడు కలికిరి మార్కెట్ దిగుమతి చూసుకుంటే కనుక నిన్నటి మీద ఈరోజు కొద్దిగా స్టాక్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితే అయితే స్టాక్ వస్తుంది, అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది చూడాలి. నేను చూస్తే కనుక నిన్నటి మీద ఈరోజు కొద్దిగా స్టాక్ అయితే తగ్గిందనమాట, ఒక ఐదు శాతం అయితే తగ్గింది. ఇంకా ఇక్కడ మార్కెట్ అనేది తెల్లారి ఆరుకంతా స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ధరలు అనేది ధరలు వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.